అందరికీ నమస్కారం. వైష్ణవి 10వ ఎపిసోడు, ఇదే ఆఖరి ఎపిసోడు. రచన జొన్నలగడ్డ లలితాదేవి గారు, చదువుతున్నది దేవి. చూడగానే లైక్ తప్పకుండా చెయ్యండి ఫ్రెండ్స్. హేమమాల నవ్వి ఊరుకుంది. దానికేం జవాబు ఇవ్వలేదు. భోజనాలు పూర్తయినాయి. హేమమాల లేచి వెళ్ళిపోతుంటే, హేమా ఇది చదువుకుని రేపు ఉదయం జవాబు చెప్పు అంటూ ఒక కవర్ అందించాడు. హేమమాల ఆ కవర్ అందుకొని తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకుంది. ఉమానాథ్ పైకి వెళ్ళిపోయాడు. డియర్ హేమ, ఈ ఉత్తరం నీకు ఆశ్చర్యాన్ని కలిగించిన, కోపం తెప్పించిన జవాబు మటుకు శాంతంగా ఇవ్వు. నా దగ్గర ఏ శుభముహూర్తాన పనికి కుదిరావో కానీ అప్పుడే నువ్వంటే అభిమానం కలిగింది. నీకు నాపై గల నమ్మకం, విశ్వాసం, పని పట్ల నీకు గల శ్రద్ధ అన్నీ నన్ను ప్రతిక్షణము ముగ్ధుణ్ణి చేస్తూనే ఉన్నాయి. రజనీతో గల సంబంధ బాంధవ్యాలు నీకు తెలుసు. ఆ సంఖ్యలు తెంపుకున్నానని నీకు తెలుసు. ఇవన్నీ తెలిసి నీవు నన్ను ప్రేమించగలిగితే నేను తక్షణం పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ఇదేమిటి ఇతను ఎలా రాస్తున్నాడు అని అనుకోకు. ఆడదానికోసం మొహం వాచి ఉన్నాడు అని హేళన చేయకు. సృష్టిలో స్త్రీ పురుష ఆకర్షణ చాలా బలమైంది. స్త్రీలే కాకుండా మగవాడు, మగతోడు లేకుండా ఆడది జీవించగలగడం జరగదనే నా అభిప్రాయం. తోడు నీడగా ఉండమని ఆ భగవంతుడు ఇద్దరినీ సృష్టించాడు. నా భార్య లావణ్య భయంకరమైన క్యాన్సర్ వ్యాధితో చచ్చిపోయింది. పోతూ పోతూ అంతకంటే భయంకరమైన విషయం చెప్పిపోయింది. బాబు పాప నా బిడ్డలు కారని, నాకు పుట్టలేదని. ఎంతకంటే అవమానం నాకేముంటుంది? అయినా భరించాను. ఎందుకోసం? రాజకుటుంబమని, జమీందారీ వంశానికి చెందిన వారమని, ఆ పరువు ప్రతిష్టలు మంట కలుస్తాయని. అందుకే ఆస్తులు గవర్నమెంట్ వారికి పోయినా టైటిల్ ఏడుస్తోంది కనుక ఉండలేక వచ్చేశాను. ఇక్కడ రజనీతో ఏర్పడిన పరిచయం ఏదో ఉపశమనంగానే కనిపించింది. అందుకే అది పెంచుకున్నాను. రెండోసారి కూడా దారుణంగా ఓడిపోయాను ఆడదాని చేతిలో. ఛీ, జీవితంలో ఆడదాన్ని నమ్మకూడదు అని అనుకున్నాను. కానీ తొలకరి వానలాగా, ముత్యాల మూటలాగా, పన్నీటి జల్లులాగా, తెల్లని తొలి వెన్నెలలాగా నాకు నీతో సాన్నిహిత్యం లభించింది. నాకు తెలియకుండా నీవంటే అనురాగం పెరగసాగింది. నీలాంటి యువతిని సృష్టించడానికి విధాత ఎంత శ్రద్ధ తీసుకున్నాడో అని అనిపించని క్షణం లేదు. మొన్నటి ఈ కేసు గొడవలలో నీ హృదయారాటం, నీ ప్రేమ పూర్తిగా బోధపడ్డాయి. నీకు తెలియకుండా నువ్వు నన్ను అభిమానిస్తున్నావని అనుకున్నాను నేను. నా అంచనా కరెక్ట్ కాకపోవచ్చు.
లేదా పొరపడవచ్చు. రెండుసార్లు ఆడవాడి చేతిలో దెబ్బతిన్నాక మూడవసారి తినడానికి బాధ ఎందుకు? చివరికి జీవితంలో స్త్రీకి నాకు చాలా దూరం కాదు. భగవంతుడు నాకిచ్చిన శాపమని నిర్ధారించుకొని ఇక జీవితంలో స్త్రీ సుఖాన్ని వదులుకుంటాను. నాకింకా ఏ ఆడది అవసరం లేదు. జరిగిన అనుభవాలు చాలు. నీకు అభ్యంతరం ఉంటే నిన్ను ఇబ్బంది పెట్టను. పెళ్లి చేసుకోమని నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే ఉత్తరం రాయి. ఉమానాథ్. ఆ ఉత్తరం చదివేసరికి ఆమె బుగ్గలు సిగ్గులతో ఎరుపెక్కాయి. చివరికి ఉమానాథ్ ప్రేమజల్లు తనపై ఇలా కురుస్తుందని ఏనాడైనా ఊహించిందా? అతనంటే తనకి ప్రేమ లేదు. వచ్చినప్పటి నుంచి తన హృదయాన్ని రాగరంజితం చేస్తున్నది ఎవరు? అతను. అతని పేరు వింటేనే తను వరద గోదావరిలాగా ఉప్పొంగిపోతోంది. తొలిసారిగా తన కన్నె మనసు అంకితం చేసింది ఎవరికి? అతనికే. తన ప్రేమ ఫలించదని అనుకుందే రజనీతో తిరుగుతుంటే. వాళ్ళిద్దరూ దంపతులులాగే కలిసి తిరిగారు. అలాంటి వ్యక్తి ఏనాడు ఏ దేవత కరుణించింది? ఏ దేవి వరమిచ్చింది? తన దేవునిగా మారిపోతాడని? అతన్నెంత దగా పడుతున్నాడో తనకు తెలిసినప్పటి నుంచి తనెంత విలవిల్లాడింది. అతన్ని ఒడిలో పడుకోబెట్టుకుని సేద తీర్చాలని ఎంత తపన పడింది. చివరికి ఈరోజు తన ప్రేమ ఫలించింది. రాయాలి, మిమ్మల్ని పెళ్ళాడటం మించిన అదృష్టం నాకు వేరే అక్కర్లేదని అప్పుడే కాగితం కలం తీసుకుని గబగబా రెండు వాక్యాలు రాసింది. మిమ్మల్ని ఏనాటి నుంచో మూగగా ఆరాధిస్తున్న దానిని నేను. ఈనాటికి పార్వతీదేవి తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రసన్నమైనాడు. మీ హేమ. రాసి కవర్లో పెట్టి భద్రంగా దాచింది. ఆ ఉత్తరంలో అతను రాసిన వాక్యాలు ఆమె గుండె దడదడమనిపించింది. అతని చనిపోయిన భార్య పుట్టిన పిల్లల్ని అతని పిల్లలు కాదనడం ఏ భార్య అయినా చెప్పగలదా? ఇందులో నిజానిజాలు ఎంత ఉన్నాయి? అలా చెప్పడానికి కారణాలు ఉన్నాయా? ఓ పక్క ఉమానాథుని స్వీకరించబోతున్నందుకు సంతోషం, అతని పిల్లల్ని గురించి చేదు నిజం, రెండు ఆమె హరాయించుకోలేకపోయింది. అందుకే అతను పిల్లలంటే తటస్థంగా ఉంటాడు. ఏదో మొక్కుబడి తీర్చుకుంటాడు ఏది చేసినా అని అనుకుంది. తెల్లవారులు అతను నిద్రపోలేదు. ఏమంటుందా హేమ, నువ్వు వ్యభిచారివి, నిన్నెవరు ప్రేమిస్తారు అని అంటుందేమోనని ఓ పక్క భయం. హేమ హృదయం అమృతతుల్యం, తనని చేపట్టకపోదని ఒక పక్క. ఇలా రకరకాల ఆలోచనలతో నిద్ర లేదు అతనికి.
హేమమాల ఉత్తరాన్ని తెల్లారేలోగా ఎన్నిసార్లు చదివిందో లెక్క తెలియదు. తెల్లవారింది. మంచు కొద్దిగా పడుతోంది. చలికి కప్పుకున్న రగ్గు తొలగించి మెల్లగా కిందకి దిగి వచ్చాడు ఉమానాథ్. అప్పుడే తన గదిలోంచి ఇవతలకు వచ్చిన హేమమాల అతన్ని చూడగానే గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేసింది. ఆమె సుప్రభాతం పలికేసరికి అతని ముఖం వెలిగిపోయింది. ఆమె చిరునవ్వు చూసేసరికి అతనికి ధైర్యం వచ్చింది. హేమ తన కోరిక అంగీకరిస్తుంది అన్న మాట తట్టింది. వెరీ గుడ్ మార్నింగ్, నా ఉత్తరానికి జవాబు రాశావా? వేరే ఉపోద్ఘాతాలు ఏమీ లేకుండా అడిగాడు. ఆ, రాశాను, ఇవ్వమంటారా? ఇవ్వడానికేగా రాసింది, తమాషాగా అడిగాడు. పాయింటే అంటూ నవ్వి తలగడ కింద దాచిన ఉత్తరం అతనికిచ్చి ఇంకక్కడ ఒక్క క్షణం నిలబడకుండా గబగబా వంటగదిలోకి పరిగెత్తింది. శ్రీ ఉమానాథ్ గారికి మీరు మీ మనసును వ్యక్తపరుస్తూ రాసిన ఉత్తరం చదివాక నీలి నీడలు మీ జీవితంలోనే కాదు నా జీవితంలోనూ ఉన్నాయని చెప్పడానికి ఒక విధంగా సిగ్గుపడుతున్నాను, మరొక విధంగా సంతుష్టి పడుతున్నాను. గట్టిగా ఆలోచిస్తే ఏ మనిషి జీవితంలో కూడా ఏదో ఒక అపశృతి రాకుండా ఉండదు. అందుకు మనం మనని ఓదార్చుకోవాల్సిందే తప్ప చేయగలిగింది ఏముంది? నేను నిజం చెప్పాలంటే మీలాంటి ధనవంతుడిని వరించదగ్గ చరిత్ర కలదాన్ని కాదు. కులాలు, మతాలు ఈ రోజుల్లో ఇంకా ఏంటి అని చాలామంది ప్రశ్నలు వేస్తున్నారు. అలా ఎంతమంది ప్రశ్నిస్తున్నారో మరి అంతమంది ఆ కులభేదాలను గట్టిగా పదిలపరుచుకుంటున్నారు. ఇలా సంకటావస్థలో భిన్నా భిన్న అభిప్రాయాల మధ్య ఉన్న ఈ వ్యవస్థలో నేను కులాంతర, భాషాంతర, రాష్ట్రాంతర సంకరం కలదాన్ని అని చెప్పక తప్పడం లేదు. మా అమ్మ ఉత్తరాది యువతి, మా నాన్న మద్రాసు వాస్తవ్యుడు. వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్లను నేను. మా అమ్మ అంటే నన్ను నవమాసాలు మోసి కన్నతల్లి, పెట్టిన పేరు వైష్ణవి. కమలమ్మ, మోహన్ రావు గారు నన్ను ఆసుపత్రి నుంచి తెచ్చి అల్లారు ముద్దుగా పెంచిన తల్లిదండ్రులు మాత్రమే. ఆ విషయం అనుకోకుండా 2 ఉత్తరాల ద్వారా బయటపడింది. ఆ తర్వాత మా పెంపుడు తల్లిదండ్రులను అడిగాను. నిజమేనని ఒప్పుకున్నాక అక్కడ నాకు మనశ్శాంతి నష్టమై మీకు పెట్టిన అప్లికేషన్కి మీరు రమ్మని ఆర్డర్ పంపగా అంత దూరం నుంచి వద్దని మా వాళ్ళు వారించినా నేను గబగబా వచ్చేశాను. ఎలాగో ఒప్పించి మీ ఉద్యోగినిగా పనిచేసేటప్పుడు ఎలాంటి వ్యక్తిగత విషయాలు అవసరం లేకపోయినా పెళ్లి దగ్గరకు వచ్చేసరికి మనసు విప్పి నిజం చెప్పి అన్నిటికీ ఉభయలం ఇష్టపడితేనే దంపతులం కావచ్చు.
మీ చరిత్ర అంతా ఎలా చెప్పి వేశారో నేను కూడా నా చరిత్ర అంతా అలా మీ ముందుంచాను. మీకు సమ్మతమైతే నాకు మాత్రం అభ్యంతరాలు ఎందుకుంటాయి? మీ సహచారిణిగా మీ జీవితానికి ఆనందం కలిగించడానికి మించిన అదృష్టం వేరే ఏముంది? ఇట్లు హేమమాల. ఆ ఉత్తరం 4-5 సార్లు చదివాడు ఉమానాథ్. అప్పటికి సంగతి సరిగ్గా అర్థమైంది. పిచ్చి హేమ, నా చరిత్రలో అపశృతులు లేవు కనుకనా వాటిలతో పోలిస్తే నీదెంత? ఆమె ఒప్పుకున్న లైన్లు చదివేసరికి అతనికి పట్టరాని ఆనందం కలిగింది. అమాంతం వెళ్ళి హేమమాలని కౌగిల్లో నలిపేయాలన్నంత ఉద్రేకం కలిగింది. మరొకసారి మరొకసారి అక్కడే చదివి హేమమాల ఎక్కడున్నా కనిపిస్తుందేమోనని ఒక్క క్షణం పరకాయించి చూసి ఇంకా లాభం లేదని దంతధావనానికి వెళ్ళిపోయాడు. టీ టిఫిన్ తీసుకుని తనే పైకి వచ్చింది హేమమాల. అప్పటికి పేపర్ చదువుకుంటున్నాడు ఉమానాథ్. అడుగుల సవ్వడి విని తలెత్తి చూశాడు. Hemamala, my sweet girl, good news చెప్పి కనపడకుండా పారిపోతావా అని అడిగాడు. ఆ మాటకి నవ్వింది హేమమాల. ఎక్కడికి పోయాను, మీ ఇంట్లోనే ఉన్నాను అంటూ టిఫిన్ ప్లేట్ అతని ముందు పెట్టింది. ఇంతకీ మన మ్యారేజ్ ఇక్కడా అక్కడా? మీ ఇష్టం. ఇక్కడే అయితే మా వాళ్ళకి లెటర్ రాస్తాను రమ్మని. మన వ్యాపారాలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ వదులుకుని అక్కడికి వెళ్ళడం దేనికి? మీ వాళ్ళనే రమ్మని రాయి, వాళ్ళు ఇక్కడ అన్నీ చూస్తారు అన్నాడు ఉమానాథ్. ఆ మాటకు తల ఊపింది హేమమాల. ఆ రోజే తండ్రికి లెటర్ రాసింది. నాన్నగారికి నమస్కారం. నా వివాహం ఈ నెల 22న. అమ్మని తమ్ముణ్ణి తీసుకుని వెంటనే బయలుదేరి రావాల్సింది అంటూ రాకపోకలకి డబ్బు పంపిన కుమారీమణిని తలుచుకుని ఒక దీర్ఘ విశ్వాసం వదిలాడు మోహన్ రావు. తను ఏదైతే జరగకూడదనుకుంటున్నాడో అదే జరుగుతోంది. తన తల్లిలాగా మోసపోకుండా తన జీవితం ఫలవంతమైతే అంతే చాలు. చివరికి తన కూతురు పెళ్లికి వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు ఆయన. హేమ, మీ వాళ్ళకి లెటర్ రాసావా అని అడిగాడు ఉమానాథ్. రాశాను. వెడ్డింగ్ కార్డ్స్ వచ్చాయేంటి అని అడిగింది హేమ అతని చేతిలో కవర్ చూసి. అవును, నీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఇచ్చుకో అంటూ ఓ 10 కార్డులు అందించాడు. హేమమాల కళ్ల ముందు ఆ క్షణంలో మెదిలింది ఫ్రెండ్ కాదు, లక్నోలో గొడ్డులా కష్టపడుతున్న తన కన్న తల్లి వైశాలి. నేనొక్కసారి లక్నో వెళ్ళాలి అంది హేమ. వెళ్ళు, అక్కడే నీకు నచ్చిన చీరలు తెచ్చుకో అంటూ డబ్బు అందించాడు. హేమమాల ఆ డబ్బు అందుకుని ఒక కార్డు తీసుకుని ఆ మర్నాడే లక్నో బయలుదేరింది. గుమ్మంలో కూర్చున్న పిల్లలకి తలదూగుతున్న వైశాలి హేమమాలను చూసి సంభ్రమంగా లేచి నిలబడింది. తనంత ఎత్తు ఎదిగిన హేమమాల వైశాలి కళ్ళకి తన బిడ్డలా కనిపించదు, ఎవరో కొత్త వ్యక్తిలానే ఉంటుంది. నా వివాహం, మీకు వీలైతే రండి అంటూ లోపలికి కూడా రాకుండానే అక్కడే నిలబడి అందించింది హేమమాల. అందుకని చదివింది పేర్లు. హేమమాల, రాజా ఉమానాథ్ శర్మ. నీ జీవితం సుఖంగా సాగిపోవాలని కాంక్షిస్తున్నానమ్మా అంటూ హేమమాల చెయ్యి నొక్కి వదిలింది వైశాలి. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆనాడు ఆ ప్రియుడు మోసగించకుండా ఉండుంటే ఈ కుందనం బొమ్మకి పీటల మీద కూర్చుని తామే పెళ్లి చేసేవారు. ఇంతకీ విధి బలీయం. అది మనుషుల్ని కలుపుతూ ఉంటుంది, విడదీస్తూ ఉంటుంది. మనుషుల్ని మమతల మధ్య నలగొట్టి కళ్ళ వెంట కడవల కొద్దీ నీరు రప్పిస్తుంది. ఈ రాగ విరాగాల మధ్య నలిగి నలిగి చరమాంకం చేరుకోవడమే మానవ జీవితంలోని అంతరార్థం. అంతకుమించి వైశాలి ఏమీ అనలేదని అనదని హేమమాలకు తెలుసు. అక్కడి నుండి ఆమెను ఇబ్బంది పెట్టే కంటే వెళ్ళిపోవడమే మంచిది అని నిర్ణయించుకున్న హేమమాల కారులో కూర్చుంటూ తల దువ్వుకుంటున్న పిల్లల చేతిలో ఓ 100 రూపాయల నోటుంచి వస్తాను అంది. ఎవరమ్మా అంటూ పిల్లలు వేసిన ప్రశ్నకి నా ఫ్రెండ్ అని జవాబిచ్చింది వైశాలి. అది స్పష్టంగా విన్నది హేమ. అవును, తను ఆమె ఫ్రెండ్స్ అనుకోవడంలోనే ఆమె జీవితానికి సుఖముంది. తనకైనా అంతే. తల్లి బిడ్డల బంధం తనలోనే అణిగిపోని అనుకుంటూ ఉమానాథ్ కొనమన్న చీరలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఉమానాథ్ అందరికీ శుభలేఖలు పంచిచ్చాడు. ఇక నుంచి టీచర్ అని పిలవకండి, మమ్మీ అని పిలవండి అంటూ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని చెప్తున్నాడు. హేమమాల వచ్చేసరికి హేమను చూడగానే మమ్మీ వచ్చింది డాడీ, మమ్మీ వచ్చింది అంటూ పిల్లలు పరిగెత్తుకుంటూ ఎదురు వచ్చేసరికి హేమమాల సిగ్గుల రాణే అయింది. బాబులోనూ పాపలోనూ ఉమానాథ్ పోలికలు లేకపోయినా తను ఆ పిల్లల్ని అతని పిల్లల్లానే ప్రేమిస్తోంది. రేపు తామిద్దరికి పిల్లలు కలిగితే వీరు తనకి పుట్టలేదని అతను అంతగా పట్టించుకోకపోవచ్చు. పాపం, కన్న తల్లికి తండ్రికి అందరికీ దూరమైతే బంగారం లాంటి భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఈ మంచి మూడ్లోనే అతనికి ఏవో నాలుగు మంచి మాటలు చెప్పాలి. వీళ్ళని లావణ్య నిక్కచ్చిగా నీ పిల్లలు కారని మరణశయ్య మీద చెప్పింది. తను సరిదిద్దితే మంచిది అనుకున్న హేమమాల. బాబు పాప మీ పిల్లలే అని నా నమ్మకం. లావణ్యనేదో నిర్లక్ష్యం చేసి పిల్లల్ని ప్రేమగా చూస్తున్నారు కనుక తను జబ్బు మనిషి అవడం చేత ఆ కోపంలో అలా చెప్పి ఉంటుంది. మామూలు మనుషులకు వ్యాధిగ్రస్తులైన వారికి తేడా లేదు. ఆ కోపాలు అలాగే ఉంటాయి. పైగా నిస్సహాయత, దుర్బలత, చస్తానేమోనన్న భయంతో మిమ్మల్ని ఏమన్నది, మీతో ఏం చెప్తున్నది కూడా ఆలోచించి ఉండదు. మీరది నమ్మితే నయం అంది హేమమాల. ఒక్క క్షణం ఆలోచించినట్టు కనిపించి వెంటనే నవ్వాడు ఉమానాథ్. అలాగే, నీ మాటలే నమ్ముతాను. లావణ్యదంతా సంధి ప్రేలాపన కింద తీసుకుంటాను. అయితే తల్లి బిడ్డల్లో కూడా అసూయలుంటాయి అంటావు అన్నాడు. తప్పకుండా, మానవ స్వభావాల్లో ఉన్న విలక్షణాలే ఇవి అంది హేమ. ఇంకా ఉమానాథ్ తర్కించలేదు. మనిషి అన్నాక మనిషినో మనిషి మాటనో నమ్మక తప్పదు. ఎవరిని నమ్మక ఏ మాట నమ్మకపోతే మనిషికి కొంతకాలమైనా ప్రశాంతత ఉండదు.
జీవితంలో అందరినీ అనుమానిస్తూ ఉంటే, అందరి మాటలు అసత్యం అనుకుంటూ ఉంటే అశాంతే మిగులుతూ ఉంటుంది. హేమమాల నిజమే చెప్పి ఉండవచ్చు. తన పిల్లల్ని ఆమె ధృవీకరించినందువల్ల న్యాయంగా ఆలోచిస్తే ఆమెకేం ఒరిగిపడదు కదా. ఇంకా తను పెళ్లి చేసుకుంటున్నాడు కనుక రేపు తన కడుపున పిల్లలు పుడితే ఆస్తిలో వాటాల కోసమన్నా తన పిల్లలతో సమానం అవుతారన్న ఈర్ష్య ఉండాలి. అలాంటప్పుడు తన లబ్ధి కోసం ఆ పిల్లల్ని దూరం చేసుకోవడానికే ప్రయత్నించాలి. అదేం లేక తననింకా చేరువగా తెచ్చింది అంటే ఆమె చెప్పడంలో నిజాయితీ, ఆమె నిష్కల్మష హృదయం బోధపడుతోంది అని అనుకుంటూ మరింత సంతుష్టి పడ్డాడు ఉమానాథ్. అవును, హేమమాల వంటి అమృత హృదయం ఉన్న చోట ఆ ఇల్లంతా స్వర్గతుల్యమే అవుతుంది. బ్రతుకులు నందన వనంలాగే మారిపోతాయి. పార్వతీదేవి వంటి హేమమాలను చేతబట్టి ఉమానాథ్ ఉమానాథుడే అయ్యాడు. కథ సమాప్తం. మరో కొత్త నవలతో మళ్ళీ మీ ముందుకొస్తానండి. ఈ నవల నచ్చిందా లేదో మరి కామెంట్ ద్వారా నాకు తెలియజేస్తారు కదా. Thank you very much my dear friends.